Current affairs practice bits కొన్ని ముఖ్యమైనవి. ఫస్ట్ క్వశ్చన్, బ్రిక్స్ దేశాల 16వ వార్షిక శిఖరాగ్ర సదస్సు 2024 ఎక్కడ జరిగింది? క్రింది వానిలో. రష్యాలో జరిగింది ఈ బ్రిక్స్ దేశాల 16వ వార్షిక శిఖరాగ్ర సదస్సు అనేది. నెక్స్ట్ క్వశ్చన్, బ్రిక్స్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? చైనాలో ఉంది బ్రిక్స్ ప్రధాన కార్యాలయం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని దాన్ని గుర్తించండి. పైవన్నీ కూడా సరైనవే. పర్యావరణ సమస్యలపై భాగస్వామ్య పక్షాల 29వ కాప్ సదస్సు అజర్బైజాన్ రాజధానిలోని బాకులో జరిగింది. అదేవిధంగా కాఫ్ 29వ అధ్యక్షుడు ముక్తార్ బాబాయేవ్. అదేవిధంగా వాతావరణాన్ని కాపాడేందుకు ప్రపంచ దేశాలు ఒక చోట చేరి చర్చించే అంతర్జాతీయ కూటమి వేదికే కాఫ్. పైవన్నీ కూడా సరైన సమాధానాలే కాఫ్ 29కి సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్, ద్వీపదేశమైన మారిషస్ ప్రధానిగా ఇటీవల ఎవరు ఎన్నికయ్యారు? నవీన్ రామ్ గులాం ఎన్నికయ్యారు మారిషస్ ప్రధానిగా. నెక్స్ట్ క్వశ్చన్, వజ్రప్రహార్ యుద్ధ విన్యాసాలు ఇటీవల ఏ రెండు దేశాల మధ్య జరిగాయి? భారత్ అమెరికా దేశాల మధ్య వజ్రప్రహార్ యుద్ధ విన్యాసాలు అనేవి. నెక్స్ట్ క్వశ్చన్, విన్బ్యాక్స్ 2024 విన్యాసాలు ఇటీవల ఏ రెండు దేశాల మధ్య జరిగాయి? భారత్ వియత్నాం దేశాల మధ్య జరిగాయి. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో తొలిసారిగా అంతరిక్ష యుద్ధ విన్యాసాలు అంతరిక్ష అభ్యాస్ పేరిట ఇటీవల ఎక్కడ జరిగాయి? న్యూఢిల్లీలో జరిగాయి అంతరిక్ష అభ్యాస్ పేరిట. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల గిరిజన పోరాట వీరుడు బిర్సా ముండా ఎన్నివ జయంతి వేడుకల్లో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నారు? 150వ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. బీహార్లో జరిగాయి.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే తొలిసారిగా చెక్కతో రూపొందిన ఉపగ్రహాన్ని ప్రయోగించిన దేశం? లిగ్నోశాట్ ఉపగ్రహాన్ని జపాన్ ప్రయోగించింది. ప్రపంచంలోనే తొలిసారిగా చెక్కతో రూపొందిన ఉపగ్రహాన్ని ప్రయోగించింది. నెక్స్ట్ క్వశ్చన్, భారత 51వ ప్రధాన న్యాయమూర్తిగా ఇటీవల ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? జస్టిస్ సంజీవ్ ఖన్నా ప్రమాణ స్వీకారం చేశారు 51వ ప్రధాన న్యాయమూర్తిగా భారత్. నెక్స్ట్ క్వశ్చన్, భారత కంప్ట్రోలర్ అండ్ ఎడిటర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు ఇటీవల? కోండ్రు సంజయ్ మూర్తి నియమితులయ్యారు భారత కంప్ట్రోలర్ అండ్ ఎడిటర్ జనరల్గా. నెక్స్ట్ క్వశ్చన్, సమంతా హార్వేకు ప్రతిష్టాత్మక బుకర్ ప్రైజ్ 2024 ఏడాదికి గాను ఏ నవలకు లభించింది? క్రింది వానిలో ఆర్బిటాల్ నవలకు లభించింది బుకర్ ప్రైజ్ 2024 గాను సమంతా హార్వేకు. నెక్స్ట్ క్వశ్చన్, మహిళల T20 ప్రపంచ కప్ 2024 విజేత? న్యూజిలాండ్ గెలుచుకుంది, దక్షిణాఫ్రికాపై గెలుపొందింది. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవం ఏ రోజు నిర్వహిస్తారు? దీని యొక్క థీమ్ ఏంటంటే ending social and institutional maltreatment, acting together for just, peaceful and inclusive societies. దీని యొక్క థీమ్ కూడా ఇంపార్టెంటే. అక్టోబర్ 17 నిర్వహిస్తారు. అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవాన్ని అక్టోబర్ 17న నిర్వహిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఆహార దినోత్సవం ఏ రోజు నిర్వహిస్తారు? అక్టోబర్ 16 నిర్వహిస్తారు ప్రపంచ ఆహార దినోత్సవాన్ని. ఇవి కొన్ని ముఖ్యమైన current affairs practice bits. Thank you.